ప్రపంచంలో ప్రతి ఒక్కరు ఏదో వాటి కోసం పరుగు పెడుతూనే ఉన్నారు కదా! కొందరు మనీ కోసం అయితే, కొందరు ఫేమ్ కోసం. లైఫ్‌లో ఏదో ఒక పెద్దది సాధిస్తేనే సంతోషంగా ఉంటాం అనుకుంటున్నారు. కానీ నిజమైన సంతోషం ఎప్పుడొస్తుందంటే, ఎప్పుడైతే నువ్వు ఎదుటి వారికి సాయం చేస్తావో అప్పుడే నీకు రియల్ హ్యాపీనెస్ అనేది టేస్ట్ చేస్తావు. ఎదుటివారికి సర్వీస్ చేయడానికి పెద్ద పెద్ద పనులు అవసరం లేదు. చిన్న గ్లాస్ వాటర్ ఇచ్చినా చాలు. అది వాళ్ళ గుండెల్లో ఎప్పుడూ ఒక పెద్ద మెమరీగా ఉండిపోతుంది. మనం ఎప్పుడైతే ఇతరుల కోసం మన టైము, మన లవ్, మన ఎనర్జీ స్పెండ్ చేస్తామో నిజంగా మన జీవితం చాలా విలువైనదిగా మారిపోతుంది. ఎందుకంటే మనం ఇచ్చింది ఎప్పటికీ పోదు కాబట్టి. మనకి నిజంగా అవసరం వచ్చినప్పుడు మనం ఇచ్చిన ప్రేమే గుర్తు చేస్తుంది. మనం చేసిన సాయం చిన్నదే అనిపించవచ్చు, కానీ అది ఎదుటివారి జీవితంలో చాలా పెద్ద మార్పుని తీసుకొస్తుంది. నా పర్సనల్‌గా నేను చేసే ఈ చిన్న సర్వీస్ నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అండ్ కొత్త కొత్త లెసన్స్ కూడా నేర్పిస్తుంది.